నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు కొత్త రెసిపీ అండి. ఈ స్వీటు బీట్రూట్తో బుల్లి బుల్లి బాదుషాలండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. అసలు ఒక్క డ్రాపు నూనె లేదు, నెయ్యి వేయలేదండి, ఏమి లేదు. బీట్రూట్ తీసుకున్నాము, కొద్దిగా గోధుమ పిండి కలిపామండి దానికి. చాలా చక్కగా ఉన్నాయి, తింటుంటే ఎంత బాగున్నాయో, జ్యూసీగా వస్తుంది తింటుంటే సూపర్ అండి. మీరు ట్రై చేయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. చూడండి, కట్ చేస్తే కూడా బాగా వస్తున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. తిని చూసి మీరు కామెంట్స్ పెట్టండి, మీరు చేయండి. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్క బీట్రూటు తీసుకున్నాను నేను. ఇది బాగా పొట్టంతా తీసేసి దీన్ని కట్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వాటర్లో వేసి ఉడకబెట్టాలండి. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టి చల్లార్చాలి. మనము ఓవెన్లో కూడా ఒక 1 మినిట్ పెట్టుకోవచ్చు. చల్లారిన తర్వాత దాన్ని ఇలా మిక్సీకి వేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలి. దానిలో టేస్ట్కి కొద్దిగా ఉప్పు వేస్తున్నాము. గోధుమ పిండి 1 కప్పు. ఇది మొత్తము మిక్స్ చేసి బాగా కలుపుకోవాలండి. పూరీ పిండిలాగా వస్తుంది. మరి కొంచెం తడిగా అనిపిస్తే మనం కొద్దిగా గోధుమ పిండి వేసుకోవచ్చండి. చిన్న చిన్న బాల్స్ చేసుకుని అలా వేలుతో ప్రెస్ చేస్తే వచ్చేస్తుందండి. దీనిలో ఆయిలు వేయలేదు, నెయ్యి వేయలేదండి. చూడండి, కాల్సేటప్పుడు కూడా వేయము, ఎలా చేస్తామో చూడండి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో చిన్న చిన్నవి. దీనికి బెల్లం కొంచెము కరగబెట్టుకోవాలండి. ఒక ముప్పావు కప్పు వేసుకున్నాను. బెల్లము కరిగేటప్పటికి ఇది వాటర్లో వేసి ఉడకబెడుతున్నానండి. చూడండి, వాటర్లో వేసినా ఇది కరిగిపోదు. బాగా వాటరు ఇలా వేడైన తర్వాత దీనిలో వేసి కాసేపు ఉడకనివ్వాలండి.
చూడండి, అన్నీ వాటర్లో వేసాము. బాయిల్ అవుతానే ఉన్నాయి అన్నీ. కాసేపు ఇటు ఇటు కలపాలి. ఒక 5 మినిట్స్ ఉడకాలండి. ఎందుకంటే గోధుమ పిండి కదా ఇది, మనం ఆయిల్లో వేయడం లేదు, ఓన్లీ వాటర్లోనే ఉడకబెడుతున్నాము. ఇది కరిగిపోలేదు చూడండి, కొద్దిగా అట్లా వచ్చింది కానీ కలరు అన్నీ అలాగే ఉన్నాయి. ఇలా బాగా ఉడకనిచ్చి మళ్ళీ మనం ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. మనం ఆయిల్లో వేసుకోవచ్చు, కానీ అది వేరే టేస్ట్ వస్తుంది. ఆయిల్ లేకుండా చేద్దామని ఇలా చేస్తున్నాను. అన్నీ తీసి ఇలా పక్కన పెట్టుకుని, మనం అప్పుడే బెల్లము వేడి చేసుకున్నాం కదా, వడగట్టి పెట్టుకున్నాము. దానిలో మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడకాలండి. ఇది సిమ్లోనే పెట్టి, ఎందుకంటే దీనిలోకి బాగా కొంచెము లాగుతుంది. ఇది బెల్లం వాటర్లో ఉడుకుతుంది. మనము చక్కెర కూడా వేసుకోవచ్చు, కానీ చక్కెర కన్నా బెల్లం మంచిది అని ఇలా చేస్తున్నాను. హెల్తీ రెసిపీ అండి ఇది, అందరూ తినచ్చు. చూడండి, బాగా ఉడుకుతుంది ఇది బెల్లం వాటర్లో. జామున్ లాగా వస్తుందండి ఇది. జామున్లో జీరా ఉన్నట్టు ఇది పోసుకుంటే దీనిలో పైన చాలా బాగుంది.